హలో అందరికీ, welcome back to my channel Chinni's world. ఈరోజు నేను చిట్టి కాకరకాయల కూర అయితే చేయబోతున్నాను. మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. స్పెషల్గా ఈ వర్షాకాలమే ఈ కాయలు చిక్కుతాయండి. ఇవి షుగర్ ఉన్న వారికైనా బీపీ ఉన్న వారికైనా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇవి ఎలా తయారు చేయాలో ఈ కూర ఈరోజైతే నేను చేసి చూపించబోతున్నాను, వచ్చేయండి. ఇవైతే ఈ తొలకలు ఈ విధంగా తీసుకొని ఒలిసైతే పెట్టేసుకున్నానండి నేను. వాటర్ని తీసుకొని బాగా కడిగి బౌల్లోకి తీసుకోవాలండి. ఈ విధంగా ఇవైతే షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ అండి. ఇవి వర్షాకాలంలో మాత్రమే చిక్కుతాయి, ఇంకా కొదం కాలాలలో చిక్కవు. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు నేను ఫ్రై చేసి చూపించబోతున్నానండి. ఇంకొక వీడియోలో కర్రీ చేసి చూపిస్తాను. కడిగి పక్కనుంచుకొని ఇప్పుడైతే పెనాన్ని పెట్టుకొని వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని ఇవి తీసుకొని బాగా కొంచెం ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. ఆయిల్ వేయకుండా వేపుకోవాలండి ఇవి. ఉప్పు వేసి ఈ విధంగా తడి అంతా పోయి కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వీటిల్లోకి కొబ్బరి కారం చాలా బాగుంటుందండి. నేను కొబ్బరి కారంతోనే చేస్తున్నాను ఈ ఫ్రై. కొబ్బరి కారం ప్రాసెస్ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఇవి వేగుతుంటాయి, ఈ లోపల కొబ్బరి కారం ప్రాసెస్ మీకు షేర్ చేసుకుంటానండి. కొబ్బరి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఎండుమిర్చి తీసుకొని ఒలుచుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఎండుమిర్చి, కొబ్బరి, కొంచెం సాల్ట్, జీరా, వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీకి ఈ విధంగా మిక్సీకి పట్టుకోవాలండి. ఒక్క మొక్క పట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఏ కూరలోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈలోపు ఇవైతే నీరన్నీ వదిలేసిందండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని 2 మినిట్స్ వేపుకోవాలి.
అయితే ఇవైతే వేగిపోయాయి, మనం పక్క తీసుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలను తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి, కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం వేపుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని వేగాలి. దూరగా వేగే వరకు వేయించుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకొని దూరగా వేయించుకోవాలి. దీంట్లోకి కొంచెం సాల్ట్, చిటికెటంత పసుపు వేసుకొని వేయించుకోవాలి. దోరగా ఏగిపోయాయి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న చిట్టి కాకరకాయల్ని వీటిల్లో అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని వేసుకోవాలి. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకోవటమే. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. మన కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా సర్వ్ చేసుకుంటే చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Bye.